ఇటు తిరగండి, సరిగ్గా నుంచోండి.
పక్కన రా, రండి.
సంగయ్య మిస్ అయ్యాడు మరి. నెంబర్ 2.
నెంబర్ 2.
మా చంటి బాబు అంటాడు.
రా మళ్ళీ ఇంకోసారి. నాటుకోడి అక్కడ తిన్నది అరగొద్దా? రావాలి. ఇటు ఇటు.
సార్ ఫోటో తీస్తున్నారు.
రా.
ఇంకొక రౌండ్.
ఎకరం కుప్ప ఒక్కడే కొట్టేవాడు.
వీడియో తీసుకుంటున్నారు.
ఆ? నడిపించాలి.
ఇప్పుడైనా ఆయన నడిపించి కవర్ అయిపోతున్నాడు.
మంచిదే గుచ్చుకుంటే.
నెంబర్ 2 రారా, నెంబర్ 2. మరి ఇంటికి వెళ్ళమా, ఉండిపోదాం ఇక్కడ.
ఆ గండిపడి అదంత గులకా కొట్టుకొస్తుంది. కత్తులాగా ఉన్నాయి రాళ్ళు.
మీ బాగా స్మూత్ మరి అక్కడ మొత్తం ఇదిగో.
రోజు రోజు తీసుకురా ఇక్కడికి రోజు.
ఇక్కడ ఉంచేద్దాం అంటున్నారు నీకు.
ఓరమ్మో భయం మీ కొట్లో అమ్మని.
కాదు, రోజు తీసుకొస్తాం అంటున్నాడు ఇక్కడికి.
వద్దు బాబు.
ఆ?
అసలు చిన్న తిట్టకూడదు.
ఆ.
ఇక్కడ ఉంచొస్తున్నావంటే నువ్వు రమ్ము.
ఎక్కడి నుంచి ఎటు రాలే, అత్తరింటి దగ్గర ఉండిపోతాంట పాలకొండ దగ్గర.
ఇప్పుడు అవసరంలే. ఓ 90,000 ఇచ్చారట. ఆ ఇల్లు అక్కడ ఇచ్చాడు మామ ఒక గది.
అత్తరింటి దగ్గర నుంచి మరి అలాగే ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ
ఏలుపు జల్లు వెళ్ళిపోదామా?
అమ్మా?
ఏలుపు జల్లు.
ఏం వెళ్ళాలి అంటే బాడీ గార్డులు ఇటువంటి రోజులు ఉంటే నేను రానండి.
వద్దా?
అమ్మగారు
ఏలుపు జల్లు అల్లంటాయి.
182 తీసుకెళ్ళిపోవాల్సిందే మీరు.
అసలు అన్ని అందిస్తుంది కదండి నాకు.
మళ్ళీ ఐదింటికేం బయటకు
బయటికి వేస్తారు.
కుర్చీ మీద ఉండరా, మళ్ళీ తీసుకొస్తారు, తాను చేస్తారు, ఈ లైట్లు వేస్తారు, చేస్తారు, తాను చేస్తా.
టీవీ
సినిమాలు ఏ సినిమాలు ఎక్కువ చూస్తావు నువ్వు? ఏ సినిమాలు ఎక్కువ చూస్తావు? ఎరా
ఏసా
సినిమాలు ఏమి ఎక్కువ చూస్తాను?
సినిమాలు తాత, సినిమాలు.
మరి సినిమాలు ఊరు ఆయన ఒకటి పెడతాడు, చిన్న వచ్చే ఈయన ఒకటి పెడతాడు.
బాలకృష్ణది, ఎన్టీఆర్ది, బాలకృష్ణ,
ఏ సినిమాలు ఎక్కువ ఇష్టపడతారా?
Prabhas sir.
Mahesh Babu sir.
Prabhas, Prabhas ఎక్కువ సార్.
Mahesh Babu,
తర్వాత బాలకృష్ణది,
బాలకృష్ణ.
జై బాలయ్య.
విక్రమార్కుడు,
తర్వాత
ఇప్పుడు హీరోయిన్ ఏమో బాగా కోటీశ్వరాలు అయి ఉండాలి.
విక్రమార్కుడు ఎక్కువ.
ఈ టేస్ట్.
అవును సార్.
ఈ హీరో పేదోడు అయి ఉండాలి. వీళ్ళిద్దరూ ప్రేమించుకోవాలి,
మరి సినిమా
ప్రేమించుకోవాలి,
ఆడు దాన్ని చేసేసుకోవాలి, అడ్డుగా వచ్చే వాళ్ళు
సార్. సార్
తల్లిదండ్రులేమో ఎదిరించి పెళ్లి చేసుకోవాలి.
అందరినీ కొట్టేయాలి.
కొట్టియాలా సార్? సార్
అలాంటి సినిమా.
అటువంటి సినిమాలను ఇష్టపడతాడంట.
సార్.
అయ్యానా?
సినిమాలు
భార్య అంటే భార్య అయిన వస్తే ఆయన పెడతాడు.
అలా అడవి రాము, అలా అది బాగా ఇష్టం. అడవి రాముడు, తర్వాత విక్రమార్కుడు, పోకిరి, తర్వాత
అడవి రాముడు ప్రభాస్ లో ఉన్నాడు అంటే.
పోకిరి ఇవన్నీ చూసాడా?
ఆది కూడా సేమ్ రెడీ.
ఇవన్నీ ఇంకేమేమి చూశాడు రాంబాబు?
ఆది ఆది బాగా చూస్తాను.
నాది ఆడికెళ్ళమేనండి.
సమరసింహారెడ్డి సార్, సమరసింహారెడ్డి,
సమరసింహారెడ్డి, నరసింహనాయుడు,
సమరసింహారెడ్డి,
వీర వీరసింహారెడ్డి
సావిత్రి అమ్మా,
నరసింహనాయుడు
వాళ్ళు అఖండ వచ్చింది కదా సార్.
అఖండ చూశాడా?
సావిత్రి రామారావు భార్య. నలుగురు నలుగురు మగవాళ్ళు వచ్చారండి. ఆ ఆట పెద్ద మసి అనుకున్నా, ఆ పుచ్చుకున్న పక్క తెచ్చింది. అదే మాకు 10 మంది సభ కాకుండా తలకాయ కొట్టుకుంటున్నాడు అంతే. ఇంకొక ఏం చేసుకున్నాను అని లేదండి, నాది ఆరు జన్మేనండి.
అసలు అసలు ఈ క్యారెక్టర్ ఏంటి తెలుసా మీకు?
సార్.
మీరు వెళ్ళి
ఉదయం పొలంలో ఊడుపు అనుకో, ఇంకా ఊడుపు రోజున అన్నం తినడు.
తిన్నాం ఏ తగ్గుకోవద్దు.
అది అసలు క్యారెక్టర్. అది అన్నం తినడు, నారు జారేస్తాడు, నారు కట్టలేస్తాడు.
నా జాగ్రత్త నేనే
అన్నం తిందా రమ్మంటే నేను రాను అంటాడు. ఊడు పైనాకే ఇక అన్నం తినేది. రాత్రి సాయంత్రం 5, 6 అయినా అన్నం తినడు.
మరి ఆకలి అవుతుంది కదా సార్.
బాగా ఒళ్ళంతా బురద రాసేసుకొని, నిన్ను చూడు, ఒళ్ళంతా బురద రాసేసుకొని ముఖం మార్చుకొని ఆ రకంగా ఉంటాడు పొలంలో, అన్నం తినడు.
ఎకరానికి వస్తే నేను అక్కడ ఇచ్చేస్తా.
అది అసలు క్యారెక్టర్. ఒక్కసారి ఊహించుకోతున్నా అలాగా, ఒళ్ళంతా బురద రాసుకొని అన్నం తినకుండా ముఖం మార్చుకొని బురదలో తిరుగుతూ ఉంటాడు అటు ఇటు.
రైతు 2 రోజులు పోతే మేము బురదలు అలాగే ఉంటాం.
అటువంటి రైతు లక్షణాలన్నీ పోయి తెల్ల బట్టలు వేసుకొని సినిమాలు చూసుకుంటా అలా ఇప్పుడు గడిపేస్తున్నాడు.
దేవుడండి.
బాగుందా ఇది?
10 ఎకరాలు ఉండడు కూడా ఇచ్చిపెట్టే నా బతుకు అనుకుంటలేదు.
సార్ అదొక అదృష్టం కదా సార్.
10 ఎకరాలు మన రాజారావు గారికి కూడా ఉంది. ఇదేమంత ముఖ్యమేం కాదు.
అసలు కాదు. ఇవాళ తెచ్చుకోవచ్చు. అవునమ్మా, పనులు ఉన్నాయి సత్యనారాయణ గారికి.
సరే రండి వెళ్దాం. ఇక నాన్న బాగా ఏం చేసి.
రంప.